Ramayanam 66. రాముడిని గూఢచారులు కలవడం. రాముడి జీవితం, ఆయన పాలన సాఫీగా సాగిపోతూ ఉంటాయి. ప్రజల సమస్యలను గూఢచరుల ద్వారా తెలుసుకుంటూ వెంటనే వాటిని పరిష్కరిస్తూ ఉంటాడు. ఆయన అయోధ్యకి నలువైపులా పంపించిన గూఢచారులు ఎప్పటిలానే రాముడిని రహస్య మందిరంలో కలుసుకుంటారు. నగరంలోని పరిస్థితులు ఏమిటి? తన పాలనను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు? ఏ విషయాల్లో వాళ్లు అసంతృప్తిగా ఉన్నారు? ఎవరు ఏ కారణంగా బాధపడుతున్నారు? వంటి ప్రశ్నలను రాముడు అడుగుతాడు. రాముడి పాలనలో ధర్మం నాలుగు పాదాలతో నడుస్తుందనే ప్రజలంతా అనుకుంటున్నారని, ఎలాంటి భయాలు లేకుండా వాళ్లంతా ఆనందంగా, హాయిగా ఉంటున్నారని చెబుతారు. అధర్మం, అవినీతి అనే మాటలు వినడానికి కూడా ప్రజలు ఇష్టపడటం లేదని, ధర్మాన్ని నిలబెట్టడానికి రాముడే అన్ని కష్టాలు పడినప్పుడు తమలాంటి వారము అధర్మానికి పాల్పడకూడదనే ఆలోచనలో ఉన్నారని అంటారు. ధర్మాన్ని నిలబెట్టడానికి రాముడితో పాటే తామూను అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని చెబుతారు. అలా వాళ్లంతా చెబుతూ ఉంటే రాముడికి ఆనందం కలుగుతుంది. అలా వచ్చిన వాళ్లలో భద్రుడు అనువాడు ఏదో విషయాన్ని చెప్పడానికి సంశయిస్తూ ఉండటాన్ని రాముడు గమనిస్తాడు. ఏమీ లేదంటూ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాడు. తన దగ్గర అతను ఏదో విషయాన్ని దాస్తున్నాడని గ్రహించిన రాముడు అక్కడి నుంచి మిగతావారిని పంపించేస్తాడు. వాళ్లంతా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఏం జరిగిందో చెప్పమని రాముడు అడుగుతాడు. తన పాలనలో ఏదైనా లోపం ఉందా? ఎవరైనా ఏమైనా అన్నారా? అని ప్రశ్నిస్తాడు. రాముడి పాలన గురించి ఎవరూ చెడుగా అనుకోవడం లేదని, ప్రజలంతా తమ ప్రభువుగా 10 కాలాల పాటు రాముడే ఉండాలని కోరుకుంటున్నారని అంటాడు. అయితే ఒక చోట మాత్రం తాను వినకూడని మాటను విన్నానని చెబుతాడు. భార్యను అనుమానించిన ఒక వ్యక్తికి అక్కడున్న పెద్దలు నచ్చజెప్పడానికి ప్రయత్నించారని, ఎవరేది చెప్పినా నమ్మడానికి నేను రాముడిని కాను, ఆయనలా పరుల ఇంట ఉండి వచ్చిన భార్యను ఏలుకోవడం నా వల్ల కాదు అంటూ అతను మాట్లాడాడని చెబుతాడు. ఆ మాటలు వినగానే రాముడి కాళ్ల క్రింద భూమి కదిలిపోతుంది.